ఆర్యవైశ్యులలో పేద మహిళలకు, పేద విద్యార్థులకు, ఇతరులకు నిస్వార్థ సేవ చేయడానికి ఆవోపా ఏర్పడిందని, నిత్యం సేవా కార్యక్రమాలను చేస్తున్నామని ఆవోపా గిద్దలూరు అధ్యక్షులు ధార రాములు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ శివసాయి ధ్యాన పిరమిడ్ కేంద్రంలో మండలంలోని ఆర్యవైశ్య పేద మహిళలకు ఉచిత చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కొమరోలుకు చెందిన కమిటీ ఈసీ సభ్యుడు బొగ్గరపు శ్రీనివాసులు, పోటీ సుబ్బారావు, తిరుమల కొండయ్య మండలంలోని పేద ఆర్యవైశ్య మహిళలను గుర్తించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, గిద్దలూరు ఆవోపా అధ్యక్షులు దారాములు, secretary Kopparapu Subbarao, joint secretary Adinarayana పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మొదట ఆవోపా సేవా కార్యక్రమాలపై మహిళలకు వివరించారు. అనంతరం 40 మంది ఆర్యవైశ్య పేద మహిళలకు నాణ్యమైన చీరలను పంపిణీ చేశారు. 10,000 రూపాయల దాతలు ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు అధ్యక్షులు ధార రాములు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలోను గిద్దలూరు, కొమరోలు, రాచర్ల అన్ని ప్రాంతాల్లోనూ ఆవోపా తరపున స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఆవోపాల ఉద్యోగులు ఇతరులు దాతలుగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య పేద మహిళలు ఇతరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గిద్దలూరు అవోపా వారు, స్టేట్ అవోపా వారు నిర్దేశించినటువంటి అన్ని సేవా కార్యక్రమాలను, జాతీయ పర్వదినాలను చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా గాంధీజీ జయంతి, గాంధీజీ వర్ధంతి, Independence Day, Republic Day, Potti Sriramulu గారి జయంతి, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి, అవోపా ఫార్మేషన్ డే, అవోపా ఫౌండర్ అయినటువంటి కృష్ణయ్య శెట్టి జయంతి, కృష్ణయ్య శెట్టి గారి వర్ధంతి మరియు సేవా కార్యక్రమాలు అయినటువంటి ఇవి
ఉచిత దుస్తులు
బీదలకు, ఆర్యవైశ్య పేద మహిళలకైతేమి, మగవారికైతేమి దుస్తులను పంపిణీ చేయటము, అది కూడా డోనర్స్ యొక్క సహకారంతో చేస్తున్నాము. మరియు ఈ కొమరోలు, రాచర్ల, గిద్దలూరు మండలాలలో ఉత్తీర్ణత సాధించి ఆర్యవైశ్య విద్యార్థులు, విద్యార్థినులకు ఫస్ట్, సెకండ్ అవార్డులను ఇస్తున్నాము. ఒక్కొక్కరికి ఫస్ట్ ప్రైజ్ 1500, సెకండ్ ప్రైజ్ 1000 రూపాయల వంతున ఇస్తున్నాము. ఇది కూడా దాతల యొక్క సహకారంతో నడుస్తున్నది. ఈ సంవత్సరంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాము. మరియు విజయవాడ వరద బాధితుల సహాయార్థం కూడా 61,500 రూపాయలు వసూలు చేసి వారికి సహాయంగా పంపించినాము స్టేట్ అవోప వారికి. ఈ విధముగా మంచి మంచి సేవా కార్యక్రమాలన్నీ చేస్తున్నాం దాతల సహకారంతో. మరియు అమ్మవారిశాలలో జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా అన్ని కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తున్నాం, వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాము. రుసుములు వసూలు చేయటంలో కానీ, మన పండగ పర్వదినాలలో కార్యక్రమాలు నిర్వహించినప్పుడు అందరి దగ్గరికి వెళ్ళటం కానీ, ఆమె అమ్మవారిశాలలో జరిగినటువంటి ఉత్సవాల్లో పాల్గొనటం కానీ చేస్తూ ఉన్నాము. ఇంకా దాతలు ముందుకొచ్చినట్టయితే మేము హెల్త్ క్యాంప్ కూడా చేయటానికి నిర్ణయించాము. దానికి దాత జొన్నగడ్డ సత్యనారాయణ గారు ఇప్పటికే మాకు మొన్న 10వ తేదీ వాగ్దానం చేసి ఉన్నారు. ఎంత ఖర్చైనా మేము భరాయిస్తాము. మా పిల్లలు కూడా స్పెషలిస్టులు హైదరాబాద్లో పనిచేస్తున్నారు, వాడిని పిలుచుకొచ్చి నేను ఖచ్చితంగా చేస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. ఆ విధంగా మేము సేవా కార్యక్రమాలు చేయటానికి ముందుకు వస్తున్నాము. అన్నీ అవోపా ఆధ్వర్యంలోనే మేము ఈ కార్యక్రమాలన్నీ ఏమి ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ కర్మతో చేస్తున్నాము. ఆ భగవంతుడు మాకు ఎల్లవేళలా మా సభ్యులందరికీ, మా ఈసీ మిత్రులందరికీ, అవోపా సభ్యులందరికీ మంచి జరుగుగా అని మేము ఆశిస్తున్నాం. అవకాశం ఇచ్చిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉదయ్.